హాయ్ హలో ఫ్రెండ్స్, కమ్మనైన చేపల పులుసు ఎలా చేయాలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ధనియాలు, మెంతులు, దాల్చిన చెక్క, ఎండుమిర్చి ఇవి పౌడర్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టమంటే ఇదిగో.
ఇలా మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. గార్లిక్, పీల్డ్ గార్లిక్ వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత, ఆనియన్స్ వేగిన తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలి మూత పెట్టి. తర్వాత చల్లారనిచ్చి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
అల్లం పేస్ట్.
విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు యాగనిచ్చుకోవాలి. కూడా యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ బాగా ఉడికించుకోవాలి. పేస్ట్ బాగా వేయించుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని తిప్పుకోవాలి. చింతపండు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో. కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు చేప ముక్కలు వేసేసుకోండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోండి. గ్రైండ్ చేసుకో. ముందుగా కొట్టి పెట్టుకున్న మసాలాని లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. పౌడర్ యాడ్ చేసుకొని
వదులు వదులు.
తిప్పుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోండి లాస్ట్లో. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. Hi hello friends.